అలాగే గౌరవ కరీంనగర్ జిల్లా కమిషనర్, అలాగే పాత్రికేయ మిత్రులు కూడా ఎక్కువ మంది భక్తులు వచ్చే అవకాశం ఉన్నది. అలాగే చిన్న రథం 12వ తేదీన నిర్వహించబడుతుంది. అలాగే 13వ తేదీ సాయంత్రం రాత్రి 9 గంటల నుంచి 14వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు పెద్ద రథం స్వామివారు జరుగుతుంది. కళ్యాణానికి ఎంతమంది భక్తులైతే వస్తారో పెద్ద రథోత్సవం రోజున అంతమంది భక్తులు హాజరవుతారు. 6వ తేదీ కళ్యాణం నిర్వహించడానికి ఈ యొక్క గౌరవ శాసనసభ్యులు.
స్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా హాజరైనటువంటి గౌరవనీయులు.
ఆర్డీఓ గారిని ఇక్కడికి వచ్చిన అందరికీ హృదయపూర్వక పేరు పేరున నమస్కారాలు సార్. దానికి స్టాఫ్ని డిప్లాయ్ చేస్తాం సార్.
గారికి ఇక్కడ వచ్చినంత డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ రైస్ నమస్కారం చెప్తూ, సో.
జిల్లా కలెక్టర్ గారిని బ్రీఫ్.
కానీ ఇంతకుముందు ప్రీవియస్ డిస్ట్రిక్ట్స్లో నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. ఇంతకుముందు మేడారం జాతర, నాగోబా జాతర నేను చేశాను. సో నా ఏసీపీ గారు కూడా law and order related, police Bandobast related బ్రీఫ్గా చెప్పారు. మన గైడింగ్ ప్రిన్సిపల్స్ కూడా తెలుగులో చెప్పారు, నేను ఇంగ్లీష్లో చెప్తా. Devotees in the service of God, police man, police persons in the service of devotees. This principle I have done previous జాతర కూడా. సో నేను ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నాను. ఇక్కడ పెద్ద క్రౌడ్ అంటే అంతా ఉండదు, 30,000 to 40,000 we are expecting. మన మెయిన్ 6th రోజు ఈవెంట్ ఉంది. ఆ తర్వాత మళ్ళీ 12th and 13th 14th రోజు కూడా సూర్య రథోత్సవం, చంద్ర రథోత్సవం, these are three main events. దీనికోసం ఎలాబరేట్ కాంప్రహెన్సివ్ పోలీస్ బందోబస్తు ప్లాన్ మేము చేసాము. As told by my ACP, total 350 to 400 police సిబ్బందికి డిప్లాయ్మెంట్ జరుగుతుంది ఇక్కడ. మనకి మెయిన్ ముఖ్యంగా క్రౌడ్ మేనేజ్మెంట్ ఇష్యూస్ ఉంటాయి. ఇది కాకుండా traffic and parking management. So last year కూడా అంత ట్రాఫిక్ ప్రాబ్లం జరగలేదు, పార్కింగ్ ప్రాబ్లం జరగలేదు. మనకి టోటల్ 6 పార్కింగ్ ప్లేసెస్ మేము ఐడెంటిఫై చేసాము. It has total capacity of 10 acres. It can accommodate total 1000 vehicles వరకు అకామిడేట్ చేయవచ్చు. ప్లస్ మనకి చాలా బైపాస్ రూట్స్ ఉన్నాయి కాబట్టి ట్రాఫిక్ ప్రాబ్లం కూడా అంత ఉండదు. కొన్ని రూట్స్ మేము వన్ వే చేస్తున్నాము, కొన్ని రూట్స్ రెస్ట్రిక్టెడ్ ఉంటాయి, కొన్ని రూట్స్లో నార్మల్ వెహికల్స్ అలౌడ్ లేదు, only VIP and emergency vehicles allowed ఉంటాయి. దీని related flexies and route related flexies and all in coordination police department, endowment వాళ్ళు చేస్తారు. ఇది కాకుండా పబ్లిక్ సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో we need coordination with other departments, ముఖ్యంగా to keep surveillance over crowd movement. And ఇది ఈ టైప్ ఆఫ్ ఈవెంట్లో ప్రాపర్టీ అఫెన్స్ దొంగతనం జరగడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి CC cameras. So that for one day, 1.5 day కోసం అరౌండ్ 40 CCTV cameras my ACP has given requirement. Requested the endowment officer, it is requested to please install it temporary for one day period. It will very useful. మన కంట్రోల్ రూమ్ కూడా, ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ఇక్కడే టెంపరీగా మేము ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. ఇది కాకుండా Other point of వ్యూలో మెయిన్లీ మనకి బ్యారికేడింగ్ ఎఫర్ట్ ఉంటాయి. క్రౌడ్ హాట్స్పాట్స్ చూస్తే మనకి మెయిన్ ఇది కళ్యాణం మండపం, కళ్యాణం ఏరియాలో ఒకటి ఉంటాయి, అక్కడ మంచి బ్యారికేడింగ్ ఉండాలి. సెకండ్ అన్నదానం ఏరియాలో, అక్కడ కూడా సడన్ క్రౌడ్ వస్తుంది. ఎందుకంటే ఎప్పుడైనా ఇది కళ్యాణం అయిపోయిన తర్వాత సడన్గా లంచ్ టైంలో క్రౌడ్ will come, అక్కడ కూడా బ్యారికేడింగ్ సరిగా చేయాలి. So request R&B officers to ensure that it is done properly. ఇది కాకుండా అదర్ డిపార్ట్మెంట్స్లో మనకి మెయిన్ ఫైర్ సేఫ్టీ హజార్డ్స్ కూడా ఉంటాయి. So as told by ACLO, fire vehicles will be deployed. Then current supply and all. మన పోలీస్ సిబ్బంది కూడా ఇక్కడ వన్ డే వాళ్ళు క్యాంప్ చేస్తారు కాబట్టి వాళ్ళకి food and accommodation as done previously also support from endowment department is required. దాని ఇక్కడ ఒక చిన్న చెరువు కూడా ఉంది, it is called Koneru. Chances కూడా ఉంటాయి. So some of the people they will go for స్నానం ఆల్సో. దీనికోసం అక్కడ స్విమ్మర్స్ కూడా కావాలి. Then medical camp and all, medical department they will put. So these are general issues. ఇది కాకుండా మనకి మెయిన్ ఇది liquor sale related కూడా మనం I think so we have to stop and excise department it is requested that they put special team. మన తరఫు నుంచి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి కూడా ఈ స్పాటర్స్ పెడతాము and we have special enforcement team to curb this property offences and this illegal liquor sale also. So police department తరఫు నుంచి full preparation we have done and my officers are experienced here. వాళ్ళకి ప్రీవియస్ ఇది ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. ఇంతకుముందు కూడా ACPs inspectors they have done this bandobast. So we are ready from police side and ఒక మంచి టీమ్ లాగా we have to work and with this we ensure that this program will be successful. Thank you very much.
నమస్కారం. ఈనాటి సమావేశం ఏర్పాటు చేసిన ఈఓ గారికి, సభను అధ్యక్ష నిర్వహిస్తున్న గౌరవ హుజురాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారికి, గౌరవ సిపి గారికి, అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీ గారికి, ఏసీ రెవెన్యూ గారికి, ఏసీపీ గారికి, ఆర్డీఓ గారికి, ఉన్నత అధికారులందరికీ, ప్రెస్ మరియు మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. కార్యక్రమంలో అందరూ అధికారులు వారు వారు హోదాలో వారు ఏం బాధ్యత నిర్వహించాలన్నది స్పష్టంగా చెప్పడం జరిగింది. సో ఇలాంటి శ్రీరామనవమి కోసం ఏర్పాటు చేసుకోవడం మనకి అలవాటు అయిపోయింది, రొటీన్ అయిపోయింది, అందరికీ తెలుసు. కానీ అంటే గతంలో కూడా ఏ విధంగా చేశాము దానికన్నా కొంత మంచిగానే చేయాలన్నది ప్రతిసారి మనకి అనిపిస్తుంది. గత వారంలో ఏసీపీ గారు, ఆర్డీఓ గారు ఇద్దరు కలిసి కూడా ఈ క్షేత్రస్థాయిలో ఇక్కడ పర్యవేక్షణ చేసుకుంటూ, సిపి గారు ఆధ్వర్యంలో ఇన్స్ట్రక్షన్స్ తీసుకుంటూ చాలా వాటికి బందోబస్తు ప్లాన్ ఏ విధంగా భక్తుల కోసం సౌకర్యాలు ఏ విధంగా ఏర్పాటు చేయాలి, ఎక్కడి నుంచి లా అండ్ ఆర్డర్ అని అన్ని దృష్టిలో పెట్టుకుంటూ ప్లాన్ ఒకటే వేసుకోవడం జరిగింది. ఆ తర్వాత మనము ఎమ్మెల్యే గారు, గౌరవ మంత్రి గారు ఆదేశాల మేరకు మనము రైస్ మిల్లర్స్ వారితో మనం కలిసి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ప్రతిసారి లాగా కూడా వాళ్ళు ఈసారి కూడా ఇంకా బాగా చేస్తామని మాకు మాట ఇచ్చారు. పోయినసారి అయితే అన్నదానం చాలా చక్కగా చేశారు. నేను కూడా అన్నదానంలో తిన్నాను కాబట్టి చాలా సంతృప్తి అనిపించింది. రూటీన్ విషయాలు, ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ గురించి మనము చాలా వాటికి టెంపరీ కనెక్షన్స్లు చేస్తూ ఉంటాము. టెంపరీ కనెక్షన్స్లో కూడా హెవీ కూలర్స్ కానీ ఇంకా లైటింగ్ కానీ పెడతా ఉంటాము కాబట్టి దయచేసి ఏ విధంగా కూడా లూజ్ కనెక్షన్స్ లేకుండా మీరు ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలనేది నేను కోరుకుంటున్నాను. అధికారులు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తరఫు నుంచి కానీ మున్సిపాలిటీ తరఫు నుంచి అది చూసుకుంటారు. కానీ ఈఓ గారికి కూడా నా విజ్ఞప్తి, ఓవరాల్ ఇది ఈ ఈవెంట్ పెద్ద యత్నంగా మీది కాబట్టి మీరు అది భావిస్తూ తప్పకుండా ఈ సేఫ్టీ ఆస్పెక్ట్స్ కూడా మీరు చూడాల్సిందని నేను కోరుకుంటున్నా. తర్వాత పోయినసారి ఒకటి చిన్నగా నేను అబ్జర్వ్ చేసేది ఏంటంటే, ఫోర్ వీలర్లో వచ్చే వాళ్ళు అందరూ ఫుట్వేర్ అంతా, చెప్పళ్ళు అంతా అక్కడే పెట్టి వస్తారు. కానీ టూ వీలర్ కానీ నడిచి వచ్చే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎక్కడ కూడా ఫుట్వేర్ పెట్టేసి మళ్ళీ అక్కడ టెంపుల్ నుంచి బయటకి వచ్చిన తర్వాత అది దొరకకుండా పోయింది. సో అక్కడ కొంత క్రౌడ్ మనకి కనపడింది. సో చూస్తే ఒకటే నేను చిన్నగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఫుట్వేర్ డిపాజిట్కి సైన్స్ ప్రత్యేకంగా లేకుండా ఉంది. ఇంకొక ప్లేస్లో నేను చూసేది ఏంటంటే పోయేటప్పుడు ఉంది కానీ ఆ ఫ్లెక్సీ వచ్చేటప్పుడు తీసేశారు ఎవరు. సో అలాంటి కొన్ని పర్మనెంట్గా ఒక ప్రత్యేకంగా కొంచెం దూరమైన ఒక ప్లేస్ మీరు ఏర్పాటు చేయాలి. టెంపుల్కి కొంచెం దూరమైన ఉండాలి. ప్లస్ అక్కడ అంటే పకడ్బందీగా మీరు ఫుట్వేర్స్ పెట్టుకోవడానికి టోకెన్ సిస్టమ్ కానీ ఇంకా ఏదైనా క్రమశిక్షణతో ఏర్పాటు చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా. రెండోది ఏంటంటే లైక్ మనకి పార్కింగ్ ప్లేస్ నుంచి మనం చూసాము టెంపుల్కి ఇటువైపు అటువైపు రోడ్ రెండు వైపు మనము పార్కింగ్ సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నాము కాబట్టి చాలా మంది ఫోర్ వీలర్స్లో వచ్చే వాళ్ళు చప్పలు అక్కడ పెట్టి వెళ్తారు. బీటీ రోడ్లో నడిచే అప్పుడు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. దయచేసి మీరు మ్యాటింగ్ అయితే తప్పకుండా అట్లీస్ట్ రోడ్ వాటికి, బీటీ రోడ్ వాటికి మీరు తప్పకుండా ఏర్పాటు చేయాలనేది నేను విజ్ఞప్తి చేస్తున్నా. అండ్ ఆ మ్యాటింగ్లో కూడా దానికి వెట్టింగ్ చేస్తూ ఉండాలి, లేకపోతే గాలిలో వెళ్ళిపోతుంది. అది జూట్ కార్పెట్ మ్యాటింగ్ ఉండొచ్చు, లేకపోతే అదే బెస్ట్, అది అంతకన్నా బెస్ట్. అది చేస్తూ దానికి తడిస్తూ మీరు ఎన్ష్యూర్ చేస్తే చాలు. ప్లస్ R&B వాళ్ళకు కూడా నా రిక్వెస్ట్, మీ ఇక్కడ మీకు ట్యాంకర్స్ వస్తుంది, ఎక్కడెక్కడ పార్కింగ్ ఉంటుంది, ఎక్కడెక్కడ ఓపెన్ ఏరియా ఉంటుంది. ఇది ఎండాకాలం కాబట్టి దుమ్ము బాగా అవుతుంది, పబ్లిక్ నడిచి వస్తారు. సో దయచేసి 3-4 టైమ్స్ ప్రత్యేకంగా 6th నాడు, 6th morning నాడు మీరు ఆ డస్ట్ సెటిల్ అయ్యే విధంగా వెట్టింగ్ చేసుకుంటే అనేది నాది ఒక రిక్వెస్ట్.